కలెక్షన్ చూపిస్తున్నారన్న.
ఈరోజు వచ్చేదానికి ఏ బేలు ఐటమ్ ఉంటే మనకి ఐడియా లేదు కదా అన్నట్టమ్మా, బేలు కొట్టి చూసేద్దాం ఐటమ్.
ఓకే. సో మెయిన్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుందండి మన అయ్యప్ప హోల్సేల్లో. Guntur city market shop number 11 అండి. కింద వచ్చేటప్పటికి మీకు పైన అయితే హోల్సేల్ గూడౌన్స్ అయితే ఉంటాయి. సో గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా ఒకసారి షాప్ అయితే విజిట్ అవ్వండి.
ఇన్స్టా పేజీ కూడా
అది కూడా ఓపెన్ చేస్తాను, మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో కలెక్షన్ ఏముందో చూద్దాము.
ఇది వచ్చేదానికి ఫ్రెష్ ఐటమ్ అమ్మా, సిల్వర్ కాంబినేషన్,
ఓకే, సిల్వర్ జరీ వస్తుంది.
సిల్వర్ జరీ వస్తుంది.
ఓకే.
మిక్స్ అండి, ఏంటంటే ఎక్కువ రేట్ ఎక్కువ అనమాట ఇదంతా కూడా. ఇది వచ్చేదానికి మిక్స్ ఐటము, మీకు తెలిసిందే కదా.
ఓకే,
సిల్వర్ కాంబినేషన్ వచ్చేది మధురై పట్టు, ధర్మార్ పట్టు అంటాం కదా, ఇలా పట్టు ఇది ఐటమ్ అనమాట.
ఆ టైప్లో వస్తుంది మీకు, సిల్వర్ జరీ టైప్ వస్తుంది మొత్తం కూడా.
క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుండిద్ది, ఎక్సలెంట్ ఐటము.
ఓకే.
ఓన్లీ ఇది ఎక్కువ స్టాక్ కూడా లేదు, ఓన్లీ కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. ఒక 4 బండిల్స్ 5 బండిల్స్ ఉన్నాయి మాత్రం.
ఓకే.
ఓకే, సరిగ్గా ఎక్కువ లేదు. మహా అయితే కనుక 30 చీర 40-50 చీర ఉండిద్ది అంతే. అంటే ఐటమ్ అయితే కనుక ఎక్సలెంట్ ఐటమ్.
సో ఒకలాంటియే కట్టుకోవాలనుకున్న హోల్సేల్గా కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి.
ఆల్ మిక్స్ ఇంకో క్వాలిటీ వచ్చిందమ్మా.
ఓకే, ఇది వచ్చేటప్పటికి ఆల్ మిక్స్.
ఇది వచ్చేదానికంటే మన సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది, హెవీ బ్లౌజ్. బ్లౌజే మీకు యాక్చువల్గా చెప్పాలంటే కనుక 200 ఆ రేంజ్లో ఉండేది, కానీ ఇది మీకు శారీ వచ్చేదానికి 250 నుంచి 300 లోపు వచ్చేసింది ఐటమ్.
ఓకే, ఇప్పుడు బ్లౌజ్ వర్క్ బ్లౌజెస్ ఎక్కువ బాగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ఏదంటే 250 నుంచి 300 పడింది. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి.
ఓకే.
మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్, ఎందుకంటే స్టాక్ అయితే కనుక లిమిటెడ్ స్టాకే. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ బాగుండిద్ది. ఇది వచ్చేదానికి హెవీ మోస్ క్వాలిటీ వస్తుంది అనమాట.
Okay, heavy mouse quality.
ఓకేనా? దీనిలో చాలా ఇదేలో వచ్చేసరికి ఐటమ్ ఉంది. మీకు మిగతా ఐటమ్స్ కూడా ఏమేమి ఉన్నాయో ఒకసారి అన్ని వివరంగా చూపించేశాను.
ఓకే.
ఓకే.